నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మహారాష్ట్రలోని పూణేలో చారిత్రాత్మక Shaniwar వాడా కోట లోపల ముస్లిం మహిళలు నమాజ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పెద్ద వివాదం చెలరేగింది. BJP Rajya Sabha MP Medha Kulkarni share చేసిన వీడియో వారసత్వం మరియు మతం లేని ప్రదేశమని వారు పిలిచే ప్రదేశంలో ప్రార్థనలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ హిందూ సంస్థల నుండి నిరసనలు రేకెత్తించాయి. పూణేలోని అత్యంత ప్రసిద్ధ మరాఠా యుగం స్మారక చిహ్నాలలో ఒకదానిలో జరిగిన ఈ సంఘటన జాతీయ వారసత్వ స్మారక చిహ్నాన్ని సందర్శకులు అగౌరవపరిచారని ఆరోపిస్తూ పాటిట్ పవన్ సంఘటన మరియు అనేక ఇతర హిందూ సంఘాల సభ్యులు ప్రదర్శనలకు దారితీసింది. నిరసనకారుల్ని సమర్థించారు నితేష్ రానే. ఈ వివాదం పెరుగుతున్న నేపథ్యంలో మహారాష్ట్ర మంత్రి నితేష్ రానే నిరసనకారులకు మద్దతుగా నిలిచారు. ఇస్లామిక్ మతపరమైన ప్రదేశాలలో హిందువులు చేసే ఇలాంటి చర్యలను సహిస్తారా అని ప్రశ్నించారు. మీరు అక్కడ నమాజ్ చేయాలనుకుంటే హిందువులు హజీ అలీ వద్దకు వెళ్లి హనుమాన్ చాలీసా జపిస్తే బాగుంటుందా? మీ మనోభావాలు దెబ్బతినవా అని రానే విలేకరులతో మాట్లాడుతూ అడిగారు. ప్రార్థనలు నియమించబడిన మతపరమైన ప్రదేశాలకే పరిమితం చేయాలని, ఈ చర్యను వ్యతిరేకించిన హిందూ కార్మికులు సరైన పని చేశారని ఆయన అన్నారు. తమ కోసం ఉద్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే ప్రార్థనలు చేయాలి. హిందూ కార్మికులు తమ గొంతు పెంచితే అది సరైనది అని రానే అన్నారు. తమ కోసం ఉద్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే ప్రార్థనలు చేయాలి. హిందూ కార్మికులు తమ గొంతు పెంచితే అది సరైనది అని నొక్కి చెప్పారు. Medha Kulkarni నాయకత్వంలో నిరసన చర్య తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఇక గతంలో షేర్ చేసిన బీజేపీ నాయకురాలు రాజ్యసభ ఎంపీ Medha Kulkarni కూడా Shaniwar వాడా వెలుపల నిరసనలకు నాయకత్వం వహించారు. ఆ ప్రదేశంలో నమాజ్ చేయడం దురదృష్టకరం మరియు అనుచితం అని ఆమె అభివర్ణించారు. ఇది దురదృష్టకరం. Shaniwar వాడా నమాజ్ చేయడానికి సరైన స్థలం కాదు. ఇందులో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము పరిపాలకులను కోరుతున్నాం అని ఆమె నిరసన సందర్భంగా విలేకరులతో అన్నారు. ప్రదర్శనల తర్వాత వివిధ హిందూ సంస్థల కార్యకర్తలతో కలిసి నిరసనకారులు ఆ ప్రదేశంలో శుద్ధి కర్మను నిర్వహించారు. దాని పవిత్రతను పునరుద్ధరిస్తామని చెప్పుకున్నారు. శుద్ధీకరణ మరింత వివాదానికి దారితీసింది. పీటీఐ నివేదిక ప్రకారం నిరసనకారులు ఆ ప్రదేశంలో గోమూత్రాన్ని చల్లి శివుడికి అంకితం చేయబడిన హిందూ ప్రార్థన శివవందనను నిర్వహించారు. ఇది నమాజ్ చేసిన ప్రాంతాన్ని శుద్ధి చేసే ప్రయత్నంగా వారు అభివర్ణించారు. ఈ చట్టం అనేక వర్గాల నుండి, ముఖ్యంగా ముస్లిం నాయకుల నుంచి తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. వారు దీనిని తమ విశ్వాసాన్ని అవమానించే ప్రయత్నంగా అభివర్ణించారు. తీవ్రంగా స్పందించిన Samajwadi Party MLA Abu Asim Azmi ఈ చర్యను ఖండించారు. ఇది ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే మరియు అగౌరవపరిచే చర్య అని అభివర్ణించారు. తీవ్రంగా స్పందించిన Samajwadi Party MLA Abu Asim Azmi ఈ చర్యకు ఖండిస్తూ ఉద్దేశపూర్వకంగా చేశారన్నారు. పూణేలో నమాజ్ చేసిన ప్రదేశాన్ని శుభ్రం చేసిన BJP MP అల్లాకు భయపడాలి లేదా ఆమె సర్వశక్తివంతుడు ఏ పేరు పెట్టినా ఆమె ఆయనకు భయపడాలి అని అజ్మీ ఏఎన్ఐకి చెప్పారు. ఆయన ప్రకటన మత సహనం మరియు బహిరంగ ప్రదేశాల్లో నిరసన పరిమితులపై రాజకీయ చర్చను మరింత తీవ్రతరం చేసింది. సంఘటన సమీక్షించడానికి పోలీసులు ఏఎస్ఐ వెళ్ళింది. ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో deputy commissioner of police DCP Krushikesh Rawale మాట్లాడుతూ ఈ ప్రాంతం భారత పురావస్తు సర్వే ఏఎస్ఐ పరిధిలో వస్తుందని, అధికారులు ఏఎస్ఐతో సంప్రదించిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటారని అన్నారు. మేము ఏఎస్ఐతో మాట్లాడి ఆ తర్వాత తదుపరి చర్య తీసుకుంటామని రావేలా అన్నారు. ఈ ప్రదేశం పురాతన స్మారక చిహ్నాలు మరియు పురావస్తు ప్రదేశాలు మరియు అవశేషాల చట్ట ప్రకారం రక్షిత స్మారక చిహ్నం అని పేర్కొన్నారు. మరిన్ని ఘర్షణలు లేదా మత ఘర్షణలు జరగకుండా నిరోధించడానికి పోలీసులు ఆ ప్రదేశంలో నిఘా పెంచినట్లు సమాచారం. Shaniwar వాడకు సంబంధించి మరాఠా గర్వం మరియు వారసత్వానికి చిహ్నం అని పేర్కొన్నారు. 1732లో నిర్మించబడిన Shaniwar వాడ 1818 వరకు మరాఠా సమైక్యలోని పేష్వాల నివాసంగా పనిచేసింది. ఒకప్పుడు మరాఠా సామ్రాజ్యంలో ఒక గొప్ప నిర్మాణ అద్భుతం. 1828లో జరిగిన ఒక భారీ అగ్ని ప్రమాదంలో దానిలో ఎక్కువ భాగం నాశనం చేయబడింది. నేడు ఇది పూణేలో అత్యధికంగా సందర్శించబడే వారసత్వ ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది. దీనిని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. ఈ కోట తరచుగా మరాఠా గర్వం మరియు చరిత్రకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు మరియు సాంస్కృతిక కార్యక్రమాల్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఏదేమైనా దీనికి సంబంధించి పెద్ద వివాదం నడుస్తోంది. కానీ ఇందులో ఒక విషయం మాత్రం వాస్తవం, ప్రార్థనలు పూజలు చేసుకోవడానికి స్పెసిఫిక్గా కొన్ని ప్రదేశాలు ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ చేయడం సమంజసం కాదు. అలా చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తే దాన్ని పెద్ద రచ్చ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా చేసుకోవచ్చు. మాకు సాయంత్రం 6 గంటల పూజా సమయం అయిందని ఒక మసీద్ దగ్గర ఒక చర్చి దగ్గర కూర్చొని పూజలు చేస్తే ఊరుకుంటారా? ఊరుకోనప్పుడు మిగిలిన ప్రదేశాల్లో అలా చేసుకోవడం కూడా తప్పే కదా అనేది ఆయన ప్రశ్న. మరి మీరేమనుకుంటున్నారు? ఆయన అడిగిన ప్రశ్న కరెక్టేనా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.